హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఓంకార్, మీరు చూస్తున్నారు electrical with Omkar. ఫ్రెండ్స్, ఇంటికి సంబంధించినటువంటి వాటర్ సెక్షన్లో మెటల్ ట్యాప్లకు బదులుగా ఎక్కువగా ప్లాస్టిక్ ట్యాప్లనే వినియోగిస్తుంటారు. ఎందుకంటే ప్లాస్టిక్ ట్యాప్లతో పోలిస్తే మెటల్ ట్యాప్లు కాస్ట్ ఎక్కువగా ఉంటాయి. చాలా వరకు మాత్రం హౌస్ కన్స్ట్రక్షన్లో బడ్జెట్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కువ మంది ప్లాస్టిక్ ట్యాప్లనే వినియోగిస్తుంటారు. అయితే ఈ ప్లాస్టిక్ ట్యాప్లు బాగానే ఉంటాయి, కానీ పొరపాటున ట్యాప్కి ఏదైనా తగిలినా లేదంటే ట్యాప్ను టైట్గా బిగించినా సరే విరిగిపోవడం అన్నది జరుగుతూ ఉంటుంది. అదే ఇటువంటి ప్లాస్టిక్ ట్యాప్లకు ఎక్కువగా ఎక్కడ విరిగిపోతూ ఉంటుంది. ఓవర్గా టైట్ చేసి బిగించిన కొద్ది రోజుల్లో అది విరిగిపోయే ప్రమాదం ఉంటుంది. అలాగే ఈ ట్యాప్ పై ఏదైనా పడిందనుకోండి పట్నం విరిగిపోతుంది. అయితే ఎక్కడ విరిగిపోతే ఇంకా ఏం చేయలేం, ఆ ట్యాప్ను రీప్లేస్ చేయాల్సిందే. అయితే ఇటువంటి ట్యాపుల్లో అంటే ఇది ఎం హ్యాండిల్ ట్యాప్, ఇది దీన్నే బిబ్ ట్యాప్ లేదా బిబ్ కాక్ అని కూడా అంటారు. ఇది వాటర్ టెక్ కంపెనీకి సంబంధించినటువంటిది. అలాగే ఇటువంటి ట్యాపుల్లో టీ హ్యాండిల్ ట్యాప్లు కూడా ఉన్నాయి. అయితే టీ హ్యాండిల్ తో పోలిస్తే ఇటువంటి ఎం హ్యాండిల్ ట్యాప్లు ఎక్కువగా ఇక్కడ విరిగిపోతూ ఉంటాయి. వాడుతూ వాడుతూ లేదా పొరపాటున ఓవర్ టైట్ చేసినా ఇది ఇక్కడికి ఇలా విరిగిపోయి ఇది మన చేతిలోకి వచ్చేస్తుంది. అయితే ట్యాప్ బిగించిన చోట విరిగిపోతే కొత్త ట్యాప్ వేయాల్సిందే, తప్పదు. కానీ ఎక్కడ విరిగిపోతే, ఈ హ్యాండిల్ దగ్గర గనక విరిగిపోతే మళ్ళీ కొత్త ట్యాప్ కొనుక్కోకుండా దీన్నే మనం రిపేర్ చేయొచ్చు. ఎందుకంటే ఇలా సింగిల్గా ఉన్నటువంటి ట్యాప్ ఎం హ్యాండిల్ అయితే రెండు వందల ఇరవై రూపాయలు లేదా రెండు వందల ముప్పై రూపాయలు అలా తీసుకుంటారు వాటర్ టెక్లో. చీప్ ఇవి తక్కువ కూడా దొరుకుతుంటాయి. అలాగే టీ హ్యాండిల్ అయితే ఒక నూట డెబ్బై రూపాయలు అలా ఉంటుంది. పోనీలో కొత్త ట్యాప్ తెచ్చేద్దాం అనుకుంటే ఇటువంటి ట్యాప్లు కనుక విరిగిపోతే ఒకవైపు ట్యాపు అలాగే ఇంకొక వైపు వాల్వ్ ఉంటుంది. అంటే ఇది టూ వే ట్యాప్, ఇది రెండు వైపులా మనం ఉపయోగించుకోవచ్చు. ఇటువంటివి గనక విరిగిపోతే చాలా కాస్ట్ ఉంటాయి. ఇట్లాంటి ట్యాప్ అయితే నాలుగు వందల పైన అయితే ఉంటుంది. మరి ఒక్కసారి నాలుగు వందలు పెట్టుబడి పెట్టాలంటే కాస్త ఇబ్బందిగా అయితే ఉంటుంది. సో నేను ఈ వీడియోలో చూపించేది ఏంటంటే, ఇలా గనక విరిగిపోతే మనం కొత్తగా ట్యాప్ కొనుక్కోకుండా దీన్ని ఎలా రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. మరి ఇంకా ఎటువంటి ఆలస్యం చేయకుండా రిపేర్ చేసేద్దామా ఫ్రెండ్స్? ఇలా ఉండే ట్యాపు ఇలా విరిగిపోయింది కదా, దీన్ని రిపేర్ చేయాలంటే ఇక్కడ ఈ సెంటర్లో ఉన్న దాన్ని స్పిండిల్ అంటారు. ఇటువంటి స్పిండిల్ని మనం కొనుక్కోవాలి. ఈ స్పిండిల్ వాటర్ టెక్ వాళ్ళు సేల్ చేస్తూ ఉంటారు. అయితే అన్ని షాపుల్లో ఈ స్పిండిల్స్ అనేవి దొరకవు, కొన్ని షాపుల్లో ఉంటాయి. ఇలా ప్లాస్టిక్ ట్యాప్లే కాకుండా మెటల్ ట్యాప్లు, బ్రాస్ ట్యాప్లు ఉంటాయి కదా, లేదా యాంగిల్ కాక్లు లేదా సింక్ ట్యాప్లు వీటన్నిటికీ ఎక్కడ విరిగిపోయినా సరే ఈ స్పిండిల్స్ కనుక దొరికితే మనం మార్చుకోవచ్చు, ట్యాప్ రీప్లేస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మెటల్ ట్యాప్లలో కూడా ఈ స్పిండిల్స్ దొరుకుతాయి, ఆన్లైన్లో కూడా మనకు దొరుకుతున్నాయి. అలాగే షవర్ కంట్రోల్స్ ఉంటాయి కదా, ఆ షవర్ కంట్రోల్స్ కూడా లీక్ అయిపోయి వాటర్ బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అటువంటి సమయాల్లో కూడా స్పిండిల్స్ వాటికి కూడా దొరుకుతాయి, అవి మనం రీప్లేస్ చేసుకోవచ్చు. అయితే ఈ స్పిండిల్లో ఇక్కడ ఈ బ్లూ కలర్ ఉంది చూడండి, ఇది రబ్బరు వాచర్ అన్నమాట. ఇది ఇది కొద్దిగా మెత్తగా ఉంటుంది. ఇది ఇదే ఇక్కడ లోపల ప్రెస్ అవుతూ ఉంటుంది చూడండి. లోపల రౌండ్గా సర్కిల్లా ఉంది కదండి, అదేంటంటే ఎక్కడ కూడా విరిగిపోకుండా ఉండాలి, అందులోంచి ఒక ముక్క విరిగిపోవడం ఇటువంటివి ఏమీ ఉండకూడదు. ఆ రౌండ్ సర్కిల్ మొత్తం ప్లెయిన్గా ఉండాలి. ఆ కొత్త ట్యాప్ కనుక ఈ విధంగా విరిగిపోతే అది బాగానే ఉంటుంది. బాగా ఓల్డ్ ట్యాప్ అయితే హార్డ్ అయిపోయి ఆ లోపల విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అటువంటప్పుడు స్పిండిల్ మాత్రం మార్చొద్దు, కొత్త ట్యాప్ రీప్లేస్ చేసేయండి. అది ప్లెయిన్గా ఉంటేనే ఇటువంటి స్పిండిల్ అన్నవి తీసుకోవాలి. నేను దీనికి ఇటువంటి స్పిండిల్ని అయితే తీసుకున్నాను. ఇది వాటర్ టెక్ కంపెనీ వాళ్ళదే. నాకు షాప్లో ఇది యాభై రూపాయలకైతే దొరికింది. సో ఇది ఇందులో మనం బిగించాలి. ఇది ఎలా బిగించాలో ఇప్పుడు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఎం హ్యాండిల్ ట్యాప్ అయినా టీ హ్యాండిల్ అయినా సేమ్ ప్రొసీజర్ ఇదే విధంగా ఉంటుంది. ఇక్కడ మనం ఏంటంటే ఈ హ్యాండిల్పై క్యాప్ ఉంది కదా, ఈ క్యాప్ని ఒక సైడ్న ఇలా పెట్టి ప్రెస్ చేసి ఓపెన్ చేస్తే క్యాప్ ఇలా వచ్చేస్తుంది. దీన్ని పక్కన పెట్టి ఇక్కడ చూడండి, సెంటర్లో ఒక స్క్రూ ఉంటుంది. ఈ స్క్రూని విప్పదీయాలి. ఇది స్టార్ స్క్రూ, నేను టెస్టర్తో తీస్తున్నాను. ఓకే, ఇలా స్క్రూ తీసేసిన తర్వాత దీన్ని ఇలా లాగాలి, కొద్దిగా టైట్గా ఉంటుంది. ఇలా ఓపెన్ అయ్యి వచ్చేస్తుంది. ఇది పక్కన పెట్టి మనకి విరిగిపోయింది ఏంటంటే ఇక్కడ ఇదో ఇలా విరిగిపోయింది. అలాగే ఇది కూడా మనం ఓపెన్ చేస్తే బయటకు వస్తుంది. చూడండి, ఇలా వచ్చేస్తుంది. మనం విరిగిపోయింది ఏంటంటే ఇలా ఈ రెండు అయితే విరిగిపోయి దీని తలగది. ఇది ఇదేంటంటే ఈ థ్రెడ్డింగ్ దీనికి పట్టుకుంటుంది. ఇది లోపల ఏంటంటే ఇది రొటేట్ అవుతుంది. మనం హ్యాండిల్ తిప్పేటప్పుడు రొటేట్ అయ్యి థ్రెడ్డింగ్ ద్వారా ఇది లోపలికి ప్రెస్ అవ్వడం అలాగే పైకి లేవడం అనేవి జరుగుతాయి. చూడండి ఇలా. ఓకే, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి కొత్త స్పిండిల్ దీనికి రీప్లేస్ చేద్దాం. స్పిండిల్ తీసుకునేటప్పుడు ఇక్కడ చూడండి, పాతదానికి ఏ విధంగా ఉందో అదే విధంగా ఉండాలి, అదే సైజులో కూడా ఉండాలి. ఇక్కడ చూడండి, దీనికి ఒక ఓరింగ్ ఉంది, అలాగే ఈ రబ్బరు టిప్ అయితే ఉంది. అలాగే ఈ ఓరింగ్ దీనికి కొత్తదానికి కూడా ఉంది. ఈ ఓరింగ్ మాత్రం కంపల్సరీగా ఉండాలి, ఓరింగ్ తీయడం గట్రా ఏమీ ఉండకూడదు. ఇప్పుడు దీన్ని మనం లోపల డస్ట్ ఏమీ లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇది మనం బిగించుకోవాలి.
ఇలా బిగించేస్తే సరిపోతుంది. దీన్ని చేయితో బిగించిన తర్వాత మనం స్పానర్తో టైట్ చేసుకోవాలి. ఇలా స్పానర్తో కాస్త టైట్ చేసుకోవాలి. అలా అని మరి ఓవర్గా టైట్ చేయకూడదు, ఎందుకంటే ప్లాస్టిక్ కదా, విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే మెటల్ ట్యాప్ కూడా మీరు ఇది మార్చేటప్పుడు జాగ్రత్తగా ఈ విధంగా టైట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ట్యాప్ రెడీ. దీనిపై ఈ హ్యాండిల్ ఇలా పెట్టి మనం స్క్రూ బిగించి తర్వాత దీనిపైన ఉన్నటువంటి క్యాప్ని ప్రెస్ చేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు ట్యాప్ రెడీ. ఓకే ఫ్రెండ్స్, ఇది మరి ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇంకొకరికి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది కాబట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్లో ఈ వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.